రాష్ట్రంలో కొత్తగా మరో 5000 సర్కార్ కొలువులను సృష్టించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెవెన్యూ శాఖలో ఈ ఉద్యోగాలు కల్పించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ పోస్టుకు junior revenue officer, village revenue secretary వంటి కొన్ని పేర్లను పరిశీలిస్తుంది. మొత్తం 10,054 రెవెన్యూ గ్రామాలు ఉండగా సగం గ్రామాలకు ఈ రెవెన్యూ అధికారులను డైరెక్టర్ రిక్రూట్మెంట్లో నియమించాలని భావిస్తుంది. అంటే 5,000 మందికి కొత్తగా ఉద్యోగాలు రానున్నాయి. ఇంకో సగం పోస్టులను ఇప్పటికే ఉన్న ఉద్యోగులతో సర్దుబాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నది. ఈ ఉద్యోగాలకు డిగ్రీ అర్హత ఉండే అవకాశం ఉంది. క్షేత్రస్థాయిలో పాలన పరంగా యంత్రాంగానికి వ్యార్ఓ, విఆర్ఏలు కీలకంగా వ్యవహరించేవారు. విపత్తులు, పంట నష్టం అంచనాలు మొదలు ప్రభుత్వ పథకాలకు అర్హుల గుర్తింపు, సమాచారం చేరవేతకు మాధ్యమంగా ఉండటం లాంటి పనులు చేసేవారు. ప్రధానంగా ప్రభుత్వ భూములు, చెరువుల రక్షణకు తోడ్పడేవారు. గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పటిష్టపరచడంలో భాగంగా సిబ్బంది నియామకానికి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. డిగ్రీ అర్హత కలిగిన వారిని కొత్తగా క్రియేట్ చేసే పోస్టుల్లో తీసుకోవాలని రెవెన్యూ శాఖకు ప్రతిపాదనలు అందినట్లు తెలిసింది.